హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Naveen Kumar Puppala, counselling psychologist and motivation speaker. So చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. సో ముఖ్యంగా ఈ రోజు మీ ముందుకు రావడం గల ప్రధాన కారణం మన విద్యా సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. సో ఈ ప్రారంభమయ్యేటువంటి విద్యా సంవత్సరంలో ప్రతి విద్యార్థికి అదేవిధంగా ఒక ఉపాధ్యాయునికి కొన్ని మెలకువలు కనుక మనం యాడ్ చేసుకున్నట్లయితే ఈ విద్యా సంవత్సరాన్ని చాలా విజయవంతంగా మనము ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. సో మరి ఏంటి, ఏ మెలకువలు తీసుకుంటే మనము విద్యా సంవత్సరాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు అంటే, ముఖ్యంగా నేను ఈ వీడియోలో మీకు ఒక 5 అంశాలు విద్యార్థులకి, ఒక 5 అంశాలు లెక్చరర్స్కి ఆ టీచర్స్కి తెలియజేయాలనుకుంటున్నాను. సో అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినటువంటి వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పనిసరిగా మన యూట్యూబ్ ఛానల్ మీ అందరూ ఫాలో అవుతారని, సో చాలా మంచి మంచి విషయాల్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పేద విద్యార్థులకు ముఖ్యంగా ఎక్కడైతే మనకు స్కాలర్షిప్స్ అవైలబిలిటీస్ ఉన్నాయో, నేషనల్ లెవెల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఎక్కడెక్కడ మనకు అవైలబిలిటీ ఉందో అది మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. సో దానికి మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముఖ్యంగా ఈ 10th class అయిపోయిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్త వాళ్ళకి, అంటే ఇప్పుడు సంవత్సరం కొత్తగా విద్యా సంవత్సరం ప్రారంభిస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మీరు ఒక 5 అంశాలను, దాన్ని మనం ఒక పంచసూత్ర అనేటువంటి ఒక అంశం అనుకుందాము. పంచసూత్రాలు అని చెప్పేసి దానిగా మీరు అనుకోని మనం ఫాలో అప్ చేసుకున్నట్లయితే ఏంటి ఆ పంచసూత్రాలు, అవి మిమ్మల్ని ఏ విధంగా విజయ తీరాలకు తీసుకెళ్తాయి అనేటువంటి అంశాల మీద మనం చూసుకున్నట్లయితే, సో మొదటగా ఎవరైతే విద్యార్థులు ఈ అకాడమిక్ ఇయర్ని ప్రారంభిస్తున్నారో, సో ఈ ప్రారంభించేటువంటి అకాడమిక్ ఇయర్ అనేది మీకు చాలా గొప్పగా ఉండాలి అంటే, సో మొట్టమొదటిసారిగా మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మీరు ఒక గమ్యాన్ని ఏర్పాటు చేసుకోండి. సో గమ్యం అనేది లేకపోతే అసలు మీరు ఎందుకోసం చదువుతున్నారు అనేటువంటి క్వశ్చన్కి సమాధానమే లేకపోతే మీరు చదువుకొని కూడా మీ సమయం వృధా చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ముఖ్యంగా మీకు ఉండాల్సిన మొదటి లక్ష్యం ఏంటంటే ఒక గమ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం. సో ఆ గమ్యం అనేది ఏ విధంగా ఉండాలి అనేది అది మీ ఇష్టం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10th క్లాస్లో ఎంటర్ అవుతున్నటువంటి ఒక విద్యార్థి తాను 10th క్లాస్లో 500+ మార్క్స్ తీసుకొచ్చుకోవాలి అంటే ఏ విధంగా నా వంతు గోల్ అనేది ఉండాలి, నా టార్గెట్ 500+ మార్క్స్ని రీచ్ చేయాలి అంటే నాకు ఉన్నటువంటి టైంని నేను ఏ విధంగా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటూ నాకు 500 కంటే ఎక్కువ మార్కులు రావాలి అంటే నేను ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఒక గోల్ లాగా రెడీ చేసుకొని పెట్టుకున్నట్లయితే తప్పకుండా 500కు పైగా అని టార్గెట్ పెట్టుకుంటే కనీసం 450కి పైన మార్కులు అచీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు ఏ గోల్ లేకుండా ఈ విద్యా సంవత్సరం కనుక ప్రారంభిస్తే అసలు మనం చూస్తూ ఉంటాం బయట ప్రపంచం, మన సముద్రంలో ఒక పడవ వెళ్తూ ఉంటే ఆ పడవకి తెరచాప అనేది ఒకటి ఉంటుంది. అంటే మీన్స్ దానికి ఒక వ్యూ చూపించడం కోసం దాన్ని అది ఏ విధంగా అయితే వెళ్తూ ఉంటుందో ఆ వ్యూ బట్టి ఆ గాలి ఎటువైపు వీస్తే అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది. సో మనం కూడా చదువుకు సంబంధించి ఒక లక్ష్యాన్ని కనుక ఏర్పాటు చేసుకోకపోతే గమ్యం లేని విద్య అనేది మనకి ఏమవుతుందంటే ఎటువైపు వెళ్తున్నాము అనేటువంటి విషయం కూడా మనకు తెలియకుండానే మన సమయం అనేది వృధా అయిపోతూ ఉంటుంది. కాబట్టి అట్లీస్ట్ నేను 10th క్లాస్లో 500 మరియు అంతకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి నా వంతుగా ఈ సంవత్సరాన్ని ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటానని చెప్పేసి ఎవరైతే 10th class వాళ్ళే కావచ్చు, ఇంకా ఇంటర్మీడియట్ వాళ్ళే కావచ్చు, డిగ్రీ, పీజీ, లైక్ ఎవరైనా సరే చదివేటువంటి విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి విద్యను ఎవరైతే లక్ష్యాన్ని పెట్టుకొని చదువుతారో తప్పకుండా ఆ లక్ష్యాన్ని పూర్తిగా కాకపోయినా కనీసం కొంచెమైనా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకొని పెట్టుకోండి. గోల్ని మాత్రం తప్పకుండా ఏర్పాటు చేసుకొని పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇది మీకు మొదటి సూత్రం. రెండవది, నిత్య పఠనం అలవాటు చేసుకోవాలి. చాలామంది విద్యార్థులు ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే చదువుతూ పోతూ ఉంటారు అంతే. అంటే చదవడం అనేది ఎలా ఉంటుందంటే రేపు ఎగ్జామ్ ఉందంటే ఇవాళ చదవాలి, రేపు ఎగ్జామ్ ఉందంటే ఈ రోజు చదివితే సరిపోతుంది అనుకుంటారు చాలా మంది విద్యార్థులు. సో అలా చేయడం అనేది చాలా పెద్ద మిస్టేక్. సో ఆ మిస్టేక్ని కనుక మీరు కనుక ఓవర్కమ్ చేయాలి అంటే ఫస్ట్ నిత్య పఠనం అనేది అలవాటు చేసుకోవడం అవసరం. అంటే ఏ రోజుకు సంబంధించినటువంటి ఆ రోజు వర్క్ని అదే రోజు పూర్తి చేసుకుంటే మనం అనుకున్నటువంటి రంగంలో మనం చదువుతున్నటువంటి విద్యలో మంచి మార్కులు తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఒక విద్యార్థి నిత్య పఠనంలో ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒక విద్యార్థి కనుక ఒక రోజులో ఒక గంట కొరకు మాత్రమే తనకి డిఫికల్ట్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ టిపికల్ సబ్జెక్ట్ పైన ఒక 1 అవర్ కనుక టైం స్పెండ్ చేస్తే అది వారంలో 7 గంటల సమయాన్ని, 365 రోజులు 365 గంటల సమయాన్ని కేవలం ఒక గంట సేపు చదివితే తను తప్పకుండా ఒక ఎక్స్పర్ట్ అవుతాడు. అది కంటిన్యూషన్లో ఆ సబ్జెక్ట్ పైన కంటిన్యూషన్ ఫోకస్ చేసినట్లయితే 3 to 5 years లోపల అతన్ని బయట సమాజం ఏమంటుందంటే ఎక్స్పర్ట్ అని పిలుస్తుంది. ఇది కేవలం ఒక రోజులో గంట సేపు చదివితేనే తను ఎక్స్పర్ట్గా మారిపోతున్నాడు. కాబట్టి దీన్ని మీరు గమనించాలి. అంటే ఏ రోజు సంబంధించినటువంటి సమయంలో ఆ రోజు ఒక చదవడం కోసం ఒక టైంని కేటాయించుకోవాలి. అంతేగాని రేపు ఎగ్జామ్ ఉంటేనో లేదా ఇంకొక 2-3 రోజులు ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి అనగానే అప్పుడు పుస్తకాలు ఓపెన్ చేసి నేను చదువుతాను, నేను మార్కులు తెచ్చుకుంటాను ప్రయత్నం చేస్తే మాత్రం ఆ నాలెడ్జ్ ఎప్పటికీ పర్మనెంట్గా ఉండదు, శాశ్వతమైనటువంటి నాలెడ్జ్ కాదు. రెండవది, మీకు మెంటల్గా స్ట్రెస్ అనేది పెరుగుతుంది. సో దీనివల్ల చదువు మీద ఆసక్తి కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి my dear friends, మీరు చదవాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్క రోజు ఒక గంట సేపు టైంని మీరు చదవడానికి కొంచెం టైంగా కేటాయించినట్లయితే నిత్య పఠనం అనేది 100కి 200% మీరు ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి కనుక అలవాటు చేసుకుంటే తప్పకుండా చదవడం అనేది అలవాటు అయిపోతూ ఉంటుంది. మీరు అనుకున్నటువంటి గోల్ని ఈజీగా రీచ్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నిత్య పఠనం అనేది తప్పనిసరిగా మీరు అలవాటు చేసుకోవడం అనేది మర్చిపోకూడదు. సో అదేవిధంగా చాలామంది విద్యార్థులు వాళ్ళకు టైంకు తినడం, టైంకు పడుకోకపోవడం, సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం అనేది ఒక అలవాటు ఉంటుంది. సో ముఖ్యంగా ఎవరైతే చిన్న చిన్న లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఒక పెద్ద లక్ష్యాన్ని రీచ్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళందరికీ ఒకటే విషయం చెప్తున్నాను. సో మీరు పడుకోవడానికి తీసుకున్నటువంటి సమయం కూడా మీ లక్ష్యాన్ని నిర్ణయిస్తుంది. అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి ఆహారం కూడా మీ లక్ష్యాన్ని నిర్ణయిస్తుంది. సరే సార్, మీరు ఒక లక్ష్యాన్ని రీచ్ కావాలంటే తినేటువంటి ఆహారము, అదేవిధంగా పడుకునేటువంటి నిద్ర కూడా నిర్ణయిస్తుంది అంటే అఫ్ కోర్స్ 100%. ఎందుకంటే బ్రెయిన్కి కావాల్సిన సరైనటువంటి సమయం ఏదైతే ఉందో, నిద్ర కోసం కేటాయించిన సమయం ఏదైతే ఉందో 100కి 200%. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 6 అవర్స్ నిద్ర కోసం మీరు కేటాయించుకోవాలనుకుంటే పక్కా ప్లానింగ్ ప్రకారం 6 గంటలు పడుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఇష్టం వచ్చిన పడుకోవడం, ఇష్టం వచ్చిన లేవడం మాత్రం అలవాటు చేసుకోకండి. ఎందుకంటే ముఖ్యంగా beginning of the academic year, so మీరు ఇప్పుడే కనుక దాన్ని అలవాటు చేసుకున్నట్లయితే 100కి 200%, 100కి 200% మీరు మీ లైఫ్లో ఒక గొప్ప పొజిషన్ వెళ్ళడానికి మీరు పడుకునేటువంటి టైము, మీరు తీసుకునేటువంటి ఆహారం కూడా మీ గోల్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఒక నియమితమైన టైం పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 8 గంటల నిద్ర కావాలనుకుంటే 8 గంటల నిద్రను కేవలం నిద్ర కోసం కేటాయించండి. మధ్యలో ఇంకా ఎలాంటి డిస్టర్బెన్స్ దాన్ని యూటిలైజ్ చేసుకోకండి. అదేవిధంగా ఈ జంక్ ఫుడ్కి దూరంగా ఉండండి. ఎంత వీలైతే అంత మనకు బయట దొరికేటువంటి ఆయిల్ ఫుడ్ సంబంధించినటువంటి ఫుడ్ని ఎంత వీలైతే తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అంటే చెప్పేది ఏంటి, ఇవన్నీ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థికి మీరు పెద్ద పెద్ద కష్టపడాల్సిన అంశాలు పెద్దగా చేసేటి ఏం లేవు. రోజు మనం చేసేటువంటి దైనందిన కార్యక్రమాల్లో చిన్న చిన్న పనుల్ని మార్పు చేసుకుంటూ పోతూనే మనం గొప్ప పొజిషన్కి వెళ్తాం. అంతేగాని ఒకటేసారి ఏదో అద్భుతాలు జరిగిపోతే, ఒకటేసారి ఏదో మార్పు జరిగిపోయే జీవితంలో గొప్ప గొప్ప విజయాలు సాధించే వాళ్ళు ఎవరు ఈ ప్రపంచంలో లేరు. అందరూ దాన్ని ప్రాపర్గా ప్లానింగ్ చేసుకొని ఎన్ని గంటలు పడుకోవాలో ముందే డిసైడ్ చేసుకోవడం, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ముందే నిర్ణయించుకున్న వాళ్ళే ఇవాళ మన కళ్ళ ముందు గొప్ప గొప్ప వ్యక్తులు. అంటే తినేటువంటి ఆహారం కావచ్చు, పడుకునేటువంటి నిద్ర సమయం కూడా మన లక్ష్యాన్ని నిర్ణయిస్తుంది అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సో ఇది మనకు మూడో పాయింట్. సో అదేవిధంగా మనకున్నటువంటి నాలుగో పాయింట్, ముఖ్యంగా విద్యార్థులకు ఇప్పుడు నాలుగో పాయింట్ విషయంలో మనం గమనించినట్లయితే నెగటివ్ మైండ్ సెట్. చాలా మందికి నాతో చదవడం అవుతుందా, నేను 9th class వరకు నార్మల్ చదువుకున్నా, లేదా 10th class వరకు నేను నార్మల్ యావరేజ్ బిలో యావరేజ్ స్టూడెంట్ని అని చాలా మంది స్టూడెంట్స్ ముందే డిసైడ్ చేసుకుంటారు. అంటే ఏది చేసినా నాకు రాదు, నేను నెగటివ్, అంటే నా ఆలోచనలన్నీ ఎప్పుడు నాకు వ్యతిరేకంగా ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మన క్లాస్ టీచర్ మీకు మంచి మార్కులు వస్తాయని చెప్పేసి ఏదో మోటివేట్ చేసేసి మీకు ఒక మార్కుల గురించి ఒక టార్గెట్ పెడితే మీరేమంటారు, నా ముఖానికి అంత సీన్ ఉందా, నేను అంత చేయగలుగుతానా అని చెప్పేసి ముందుకు ముందే మనం ఏదైతే ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటామో ఆ లక్ష్యానికి ముందే మనము ఏం చెప్తున్నాము, నెగటివ్ వర్డ్స్ వాడుతున్నాం. సో ఆ నెగటివ్ థాట్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టాప్ చేసేయాలి. ముఖ్యంగా ఈ అకాడమిక్ బిగినింగ్లో మీరు అలవాటు చేసుకోండి. మీకు వచ్చేటువంటి ఏవైతే నెగటివ్ థాట్స్ ఉన్నాయో వాటిని 100కి 200% నెగటివ్ థాట్స్ని కట్ చేసేయండి మీ లైఫ్లో నుంచి. ఆలోచించకండి, మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది, కానీ నెగటివ్ థాట్స్ పెట్టుకుంటే మీ లైఫ్లో మీరు ఏమీ సాధించలేరు. సో ఇది మీరు మర్చిపోవద్దు. సో ఎంత వీలైతే అంత పాజిటివ్ థింకింగ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మీరు 4 గంటలు చదువుతా అని చెప్పి అలారం పెట్టుకున్నారండి, 4 గంటలకు లేచి చదువుదామని అలారం పెట్టుకున్నారు. సో పడుకునే ముందు మీరు ఏమనుకోవాలి, నేను మార్నింగ్ 4 గంటలకు లేచే ప్రయత్నం చేస్తాను అని చెప్పి పడుకోవాలి. కానీ నేనా అలారం పెట్టుకున్నాను, అలారం లేస్తుందా, ఆ మోగినా నేను లేస్తానా అని చెప్పి ముందే మీ బ్రెయిన్కి నెగటివ్ ఫీడింగ్ ఇస్తే మీరు ఎప్పుడు కూడా మీరు అనుకున్నటువంటి టైంకి మీరు లేవలేరు. అంటే చిన్న ఉదాహరణే, పడుకునేటువంటి టైం పడుకునేటప్పుడే నేను రేపు ఎర్లీ మార్నింగ్ లేవాలి అని మీరు ముందే మీ మైండ్కి చెప్పుకొని పడుకుంటే అట్లీస్ట్ 4 o'clock లేవాల్సినటువంటి అలారం మీద ఎంతో కొంత ధ్యాస అనేది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ఆల్రెడీ రికార్డ్ అయి ఉంటుంది. ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఏమని చెప్పుకున్నాం మనం, బ్రెయిన్ ఏం చెప్పింది వాళ్ళకి, నేను మార్నింగ్ 4 గంటలకు లేవాలి. సో అది ఎంతో కొంత అలారం మోగినప్పుడు మన చెవుల్ని అటువైపు వినేటట్టు చేస్తుంది. సో చాలా మంది విద్యార్థులు చేసేది ఏంటంటే ముందే నెగటివ్, నాతో కాదు, నేను చేయలేను, ఏమి కాదు అని చెప్పేసి. సో అలాంటి పని ఎట్టి పరిస్థితులు చేయకండి. సో ఎంత వీలైతే అంత పాజిటివ్ థింకింగ్ చేసే ప్రయత్నమే చేయండి. సో లాస్ట్ విద్యార్థులకు ఇచ్చేటువంటి ఐదవ సూత్రము ఇదే మన పంచసూత్రంలో చాలా కీలకమైనది, టెక్నాలజీ. సో చాలా మంది విద్యార్థులు మొబైల్ ఫోన్స్కి అడిక్ట్ అయిపోయిన చాలా మంది ఉన్నారు. సో ఈ అకాడమిక్ ఇయర్ ఒకటే అనుకోండి, ఈ అకాడమిక్ ఇయర్ ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత, ఎంత మాక్సిమం వీలైతే అంత మాక్సిమం మీరు ఈ అకాడమిక్ ఇయర్ ఒకటే ఆలోచించండి. టైం, మొబైల్ ఫోన్కి అంటే స్క్రీనింగ్ సంబంధించినటువంటి టైం విషయంలో చాలా మంది పేరెంట్స్ చెప్పేటువంటి కంప్లైంట్స్ ఏంటంటే మా పిల్లలు చదువు కంటే ఎక్కువ మొబైల్ ఫోన్లోనే టైంని వృధా చేస్తున్నారు అంటున్నారు. సో ఏ టెక్నాలజీ అయినా సరే ఈ ప్రపంచంలో తయారు చేసేటప్పుడు తప్పకుండా 100% మంచి కోసమే తయారు చేస్తారు. సో మీరు కూడా మీరు అనుకున్నటువంటి ఈ టైంని ప్రాపర్గా వాడుకోవాలి, యూటిలైజ్ చేసుకోవాలంటే మాత్రం 100% ఇప్పుడు టెక్నాలజీ మీరు వాడుకోవాలంటే చాలా టెక్నాలజీ ఉంది. సో దాన్ని గేమ్స్ అని ఇంకేదో అన్నెసరీ థింగ్స్ కోసం సమయాన్ని వృధా చేయకుండా అదే ఫోన్ నుంచి ఎన్నో విలువైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ నుంచి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ యూటిలైజ్ చేసుకొని టెక్నాలజీ బాగా డెవలప్ అయింది. అందులో నుంచి నీకు తెలియని సమాధానాలు ఏమైనా ఉంటే ఆ టెక్నాలజీ తెలుసుకున్నట్లయితే ఈజీగా మనకు రానటువంటి సమస్యలు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సాల్వ్ చేసి ఇచ్చేటువంటి టెక్నాలజీ మన ముందుకు వచ్చింది. అంటే మీరు ఏదైనా తీసుకోండి, టెక్నాలజీ ఎప్పుడు మంచి కోసమే వాడాలి. సో మంచి కోసం వాడే టెక్నాలజీలో మీరు ఎంత వీలైతే అంత మాక్సిమం మీ సమయాన్ని మీ మొబైల్ ఫోన్ స్క్రీనింగ్ టైం ఇచ్చినప్పుడు కూడా అందులో నుంచి మీరు టెక్నాలజీని డెవలప్ చేసుకోవడం కోసమే ఎక్కువ టైంని వాడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ 5 సూత్రాలు, సో ఏంటి అవి? ఒకటి, ఈ అకాడమిక్ బిగినింగ్లోనే మీరు ఫస్ట్ ఒక గోల్ని పెట్టుకోండి. సో రెండోది మనకు అనుకున్నాము ఏదైతే మనకు ఒక టైం మేనేజ్మెంట్ సంబంధించి, అదేవిధంగా నిత్య పఠనం అన్నాం. సో నిత్య పఠనం అనేది ఏంటి? రెగ్యులర్గా నేను చదువుతాను అని ఎప్పటి నుంచి అనుకోండి. ఇది మీ రెండో పాయింట్. సో మూడో పాయింట్, మీకు ఏదైతే మీరు అంటున్నారో నియమితమైన నిద్ర, టైం టు టైం పడుకోవడం, టైంకి తినడం, లైక్ ఏవైతే ఉన్నాయో ఇది కూడా ఒక సూత్రమే, మనకి ఒక ఫార్ములా. ఇది మూడో ఫార్ములా. సో నాలుగోది మీకు ఇప్పుడు చెప్పాను, నెగటివ్ థింకింగ్ అనేది ఉండకూడదు. సో ఐదవది, టెక్నాలజీ ఎంత వీలైతే అంత ఎక్కువ వాడే ప్రయత్నం చేయండి. సో అది పాజిటివ్ థింకింగ్ ఎలా ఉండాలి అంటే నీ ఎడ్యుకేషన్కి అది ఉపయోగపడే విధంగా మీ టెక్నాలజీ వాడుకునే ప్రయత్నం చేయండి. సో ఇవ్వండి ఈ 5 సూత్రాలు కనుక విద్యార్థులు అకాడమిక్ బిగినింగ్ నుంచి మొదలు పెడితే అసలు మీకు ఈ సంవత్సరం తిరిగేలేదు. మీరు అనుకున్నటువంటి ఏ ఎగ్జామ్ అయినా ఈజీగా ఎలాంటి భయం లేకుండా చాలా స్టాండర్డ్గా కంఫర్టబుల్గా ఎగ్జామ్ పర్ఫెక్ట్గా రాసేసి ఆ ఎగ్జామ్లో మీరు విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ 5 సూత్రాలు మీ విద్యార్థుల కోసం.